హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదూ? మీరందరూ బాగుండాలని ఒక సహోదరునిగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనము దేవుని గ్రంథంలో నుంచి ఒక వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. మీ అందరికి తెలుసు, మనము ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, యేసుక్రీస్తు రక్తం ద్వారా మాత్రమే మనము నీతిమంతులము అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మనము నీతిమంతుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడించడం ద్వారా, ఆయన మార్గంలో నడ నడవడం వలన మనము నీతిమంతులుగా తీర్చబడతాం. కాబట్టి మనం నీతిమంతులుగా జీవించినట్లయితే, నీతి మార్గంలో ఉన్నట్లయితే నీతిమంతునికి అనేకమైన ఆపదలు వస్తాయి. ఆ దొంగల నుంచి, శత్రువుల నుంచి, అనేకమైన ప్రమాదాల నుంచి అనేకమైన ఆపదలు వస్తాయి. అయితే ఆ ఆపదలన్నిటిలో నుండి మన దేవుడు తప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రభువు నందు ప్రియమైన సహోదరి సహోదరులరా, మనం యేసుక్రీస్తు నందు విశ్వాసముంచి ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయన మార్గంలో మనం నీతిమంతులుగా జీవించినట్లయితే మనకు వచ్చే ఆపదలన్నిటిలో నుండి దేవుడు తప్పించి మనకు సహాయం చేస్తాడు. ఈరోజు మనం బ్రతికి ఉన్నాం, ఈరోజు జీవిస్తున్నాం అంటే కేవలం ఆయన కృప, ఆయన కనికరం.